Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే, ప్రతి ఒక్కరం అయితే ఇప్పుడు వాషింగ్ మిషన్ అయితే యూజ్ చేస్తాం కదా. వాషింగ్ మిషన్లో బట్టలు కొందరు మురికిపోవట్లేదు అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. వాటికి మురికిపోవాలన్నా కూడా మనం వాషింగ్ మిషన్ యూజ్ చేసేటప్పుడు కరెంటు బిల్ అనేది తక్కువ రావాలన్నా కూడా మనమైతే 1 వీక్ ఒకసారి ఇలాంటివి అయితే చెక్ చేసుకోవాలన్నమాట. అవేంటివి అనేది కూడా నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మనం వాషింగ్ మిషన్ని మనం 1 వీక్ ఒకసారి ఏం చెక్ చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మనమైతే వాషింగ్ మిషన్ ఇలా యూజ్ చేసేటప్పుడు ట్యాప్ ఫస్ట్ అయితే ట్యాప్ ఇలా బంద్ చేసుకొని మనం వెనకాల ఇలా ఒక పైప్ ఉంటుంది కదా, మనకు వాటర్ వచ్చే పైపు, ఆ పైప్ అయితే ఇలా మనం తీసేసి ఇందులో ఒకటి జాలి టైప్ వస్తుందన్నమాట. ఈ జాలి టైప్ వచ్చే దాంట్లో అయితే మొత్తం కూడా డస్ట్ ఉంటుంది. ఆ డస్ట్ అయితే మనం 1 వీక్ ఒకసారి తప్పకుండా క్లీన్ చేసుకోవాలి. అలా డస్ట్ ఉండడం వల్ల మనకు వాటర్ అనేది తక్కువ వస్తాయి అన్నమాట. వాషింగ్ మిషన్లో తక్కువ వచ్చి బట్టలు మురికి అనేది పోకుండా ఉంటుంది. అలాగే చూసారా, ఇలా నేను ఆల్రెడీ 2 డేస్ బ్యాకే క్లీన్ చేశానన్నమాట. అయినా కూడా కొంచెం డస్ట్ వచ్చింది. ఈ డస్ట్ అయితే కూడా మనం 1 వీక్ ఒకసారి తప్పకుండా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనకు వాషింగ్ మిషన్లో వాటర్ మంచిగా వస్తాయి అన్నమాట. ఇంకా వాషింగ్ మిషన్ ట్యాప్ ఉంటుంది కదా, ఆ ట్యాప్ దగ్గర కూడా వాటరు డైలీ రావడం వల్ల మనం ఎప్పుడూ ఆన్ చేసే ఉంటుంది కాబట్టి అదైతే అది కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. అందులో కూడా డస్ట్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అది కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఏదైతే నేను ఇందులో ఉండే జాలి మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఇలా మళ్ళీ అయితే ఫిట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు చూడండి వాటర్ వస్తాయి, ఎంత బాగా వస్తాయో చూడండి. వాటర్ అయితే ఇక్కడ మంచిగా వస్తాయి అన్నమాట. మళ్ళీ మనం వాషింగ్ మిషన్లో కూడా ఎప్పుడు కూడా లిక్విడే వాడాలన్నమాట. లిక్విడ్ వాడితేనే మనకు మురికి అనేది మంచిగా పోతుంది. మనకు సరుపు వేయడం వల్ల ఇలా బట్టలలో ఎక్కడో ఒక దగ్గర ఉండిపోతాయి అన్నమాట. మనకు వాటర్ సరిగ్గా రాక ఈ వాటర్ అనేది నీట్ మంచిగా ఎక్కువ రాక కొన్ని వచ్చి అలా డస్ట్ ఉండడం వల్ల కొన్ని వాటర్ రావడం వల్ల సర్పు వేస్తే ఎక్కడో ఒక చోట అలానే ఉండిపోతాయి అన్నమాట. అందుకే మనం వాషింగ్ మిషన్ ఎప్పుడు కూడా లిక్విడే యూజ్ చేసుకోవాలి. అలాగే ఇలా లిక్విడ్ వేసిన తర్వాత ఇలా మనకు వాటర్ అనేది తీసుకుంటుంది కదా, అలా వాటర్ ఎంత తీసుకోవాలో అంత తీసుకున్న తర్వాత ఇలా ఒక 1 అవర్ అయినా హాఫ్ అన్ అవర్ అయినా ఇలా నానబెట్టుకోవాలన్నమాట. ఇలా నానబెట్టుకోవడం వల్ల కూడా మనకు మురికి అనేది పోతుందన్నమాట, మంచిగా పోతుందన్నమాట. చూసారా, నేను చూపిస్తాను చూడండి. ఇలా నేనైతే ఇలానే చేస్తాను. ఇలా చేయడం వల్ల మనకు యూనిఫామ్స్ అయినా కూడా, బనియన్స్ అయినా, కర్చీప్స్ అయినా కూడా మనం చేయితో పిండిన విధంగా నీట్గా మురికి అనేది పోతుందన్నమాట.
ఇలా మనం నానబెట్టుకోవడం వల్ల చూడండి, నేను ఇలా నొక్కుతుంటేనే మురికి అనేది పైకి వచ్చేస్తుంది. మనం ఇలా లిక్విడ్ వేసిన తర్వాత ఇలా వాటర్ ఒక ఇలా మనం మిషన్ అనేది ఎంత తీసుకుంటుందో అంత తీసుకున్న తర్వాత మనం డైరెక్ట్ స్విచ్ ఆఫ్ చేసుకుంటే మనకు వాటరు మంచిగా అక్కడి వరకే ఉంటాయన్నమాట. పైనుంచి కూడా కావాలంటే కొంచెం లిక్విడ్ వేసేసి మీరు ఒక 1 అవర్ అయినా హాఫ్ అన్ అవర్ అయినా ఇలా నానబెడితే మనకు అందులో ఉండే డస్ట్ మురికంతా కూడా నాని మంచిగా వాష్ చేస్తుంది అన్నమాట. మనం వేసిన వెంటనే లిక్విడ్ వేసేసి మనం ఆన్ చేస్తే తొందర తొందర వాష్ అవుతాయి కాబట్టి మురికి అనేది సరిగ్గా పోదన్నమాట. మీకు నచ్చితే మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం లిక్విడ్ వేసిన తర్వాత ఒక 1 అవర్ నానబెట్టి వాష్ చేయండి, చాలా బాగా మురికిపోతుందన్నమాట. ఇంకా అలాగే 1 వీక్ ఒకసారి మనం అలా క్లీన్ చేయడం వల్ల కూడా మనకు వాటర్ అనేది మంచిగా వచ్చి బట్టలు అనేది నీట్గా క్లీన్ అయిపోతాయి. మనకు కరెంటు బిల్లు కూడా తక్కువ వస్తుంది. మీరు నచ్చితే ట్రై చేయండి. టిప్ యూజ్ అయితే కనుక వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మనకైతే బట్టలు ఇలా నీట్గా పోవడానికైతే ఈ టిప్ కంపల్సరీ ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.